కృష్ణా జిల్లా పెనమలూరులో జగనన్నకు మద్దతుగా జగనన్న గెలుపు కోసం కార్యక్రమంలో మంత్రి Jogi Ramesh పాల్గొన్నారు. నేషనల్ సర్వేలో అన్ని అత్యధిక మెజారిటీతో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని తెలిపినట్లుగా ఆయన చెప్పారు. రాష్ట్రంలో సిద్ధం సభలు సక్సెస్ అయ్యాయని, ఇప్పుడు చేస్తున్న మేమంతా సిద్ధం బస్సు యాత్రలో ప్రజలు జగన్మోహన్ రెడ్డికి నీరాజనాలు పలుకుతున్నట్లుగా తెలిపారు. రోజు రోజుకి టీడీపీ పార్టీ దిగజారిపోతుందని అన్నారు. చంద్రబాబు వెన్నుపోటు రాజకీయాలు చేస్తున్నారని, సీనియర్ ఎన్టీఆర్ అలాగే జూనియర్ ఎన్టీఆర్లను చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచారని Jogi Ramesh వెల్లడించారు.
ఉన్నవాడు, విశ్వసనీయత ఉన్నవాడు ఒక మాట చెప్పాడంటే ఆ మాట కోసం మిన్ను విరిగి మీద పడ్డా కూడా చెల్లించకుండా ఆ మాట మీద నిలబడడం మన లీడర్. ఇవాళ దమ్ముగా వెళ్ళి మనం ఎందుకు ఓటు అడుగుతున్నాం? మన లీడర్ ఏం చెప్తున్నాడు? నాకు ఓటు వేయండి అని చెప్పిన లీడర్ భారతదేశంలో ఎవడైనా ఉన్నాడా? మన దమ్మున్నాడు, మన గట్స్ ఉన్న మన జగనే. గర్వం మనకి. మన లీడర్ని చూస్తే మనకి గర్వం. తల ఎత్తుకొని తిరుగుతున్నాం. ప్రతి కుటుంబానికి వెళ్ళి ఎందుకు అడుగుతున్నాం? అసలు ఏ కులం నమ్మాలా, ఎందుకు నమ్మాలా? పాపం జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం చేశాడు. ఖమ్మం నుంచి పోతా పోతా పెద్ద యాక్సిడెంట్ జరిగింది. పాపం దేవుడి దేవలో బయటపడ్డాడు. పెద్ద ఎన్టీఆర్ కొడితే పొడిచాడు, ఈ పిల్లడు జూనియర్ ఎన్టీఆర్ కూడా పొడిచేశాడుగా. ఏ కులమైనా నమ్మదగ్గ వ్యక్తి ఎవడైనా ఉన్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమే. బ్రహ్మాండమైన మెజారిటీతో.